ఈరోజు మన సీనియర్ జర్నలిస్టు మన కొమ్మినని శ్రీనివాస గారిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసిన చాలా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఎందుకంటే ఆయన ఎన్నో మీ డిబ్యూట్ చూస్తుంటాము లైవ్ లో చూస్తుంటాము ఆయన మాత్రం ఏదన్నా మాట్లాడితే అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఆయన ఖచ్చితంగా తీవ్రంగా ఖండించేవాడు ఆయన ఫోన్లోనే ఆయన్ని వాళ్ళని కట్ చేసేవాళ్ళు ఫోన్లో ఏమైనా కనెక్ట్ అయిన అట్లాంటి అట్లా ఓన్ రోజు ఆయన మీద ఎవరో కృష్ణంరాజు మాట్లాడితే ఆ కృష్ణంరాజుని ఆల్రెడీ మన సాక్షి సాక్షి మేనేజింగ్ అందరూ దాన్ని ఖండించినారు అదేవిధంగా వైసీపీ నాయకులు అందరూ దాన్ని తీవ్రంగా ఖండించినారు అలాంటిది ఈరోజు ఎల్ఏ మీడియా ఎల్ఏ మీడియాలో ఒకసారి వస్తుంది బ్రేకింగ్ అని వస్తుంది దాన్ని లోకేష్ అయితేనేమి లోకేష్ గారు అయితేనే పవన్ కళ్యాణ్ అయితేనేమి దాన్ని ఆ రైతులో ఆ గుంటూరు దగ్గర వాళ్ళకి టీడీపీ వాళ్ళే జనసేన నాయకులు కానీ టీడీపీ నాయకులు అన్ని పోగేసి ఆ రోజు ఈరోజు దాని మీద ఎఫ్ఐఆర్ కట్టించి ఈరోజు అరెస్ట్ చేసి చాలా దారుణంగా ఉంది వీళ్ళు వీళ్ళు పరిపాలన చేసే రాలేదు ఓన్లీ లోకేష్ గారు యువగాలం పాత్ర చేసినప్పుడు ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం రెడ్ బుక్ రాస్తున్నాడు ఆ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఈ రోజు అమలు పరుస్తున్నాం తప్ప వాళ్ళు పరిపాలన చేయాలనే విధంగా వాళ్ళకి అసలు లేదు ఎందుకంటే మనం చూస్తున్నాం వాళ్ళ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి ఇవే అక్రమంగా అరెస్టు వైసీపీ నాయకుల మీద అయితేనేమి కార్యకర్తలు అయితేనేవి అదేవిధంగా వీళ్ళు సోషల్ మీడియాలో అయితేనేమి వాళ్ళని తప్ప మీరు అధికారంలోకి వచ్చి వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేసేకి జైలు పాత్ర పంపించేకే తప్ప మీరు వేరే అరెస్ట్ లేదు మీకు సంవత్సరం అయిపోయింది ఇదే మీకు అరెస్టులు జైలే అంతే తప్ప ఏదన్నా కాని లేని ఉన్ని ఉన్నిట్లు పుట్టించి అరెస్టులు అక్రమంగా అరెస్టులు చేస్తున్న తప్ప మీరు అన్యాయంగా చంపేసేది మొన్నే మరి కర్నూలు జిల్లా పాడె అన్యాయంగా అక్రమంగా చంపేసేది అదేవిధంగా మా ఆలూరు అరకేలు చంపేసింది ఎక్కడ ఎన్ని దాదాపుగా ఏడు వందల ఇరవై ఎనిమిది అత్యరాజకీయాలు చేసినారు అత్యాచారాలు అయితే ఇంక లెక్కలు ఎన్ని అత్యాచారాలు అదేవిధంగా అత్యాచారం చేస్తూ ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయింది ఆయన హోమంత్రి ఆయన మహిళనే ఆ మహిళ ఆయన కన్నా అర్థం ఉందో లేదు తెలియదు కాని మొన్న అనంతపురంలోన మిస్సింగ్ కేసు మూడు రోజులైంది మూడు రోజులు వాళ్ళు మిస్సింగ్ కేసు వాళ్ళు వాళ్ళు తల్లిదండ్రులు చెప్తే మా మా పాప మిస్ అయితే చెప్తే అసలు శవమై ఆడే స్కూల్ వెనకాలే శవమై తెలియంది ఎక్కడ పరిపాలన ఉంది రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఇక్కడేమన్నా పరిపాలన చేస్తున్నారా మీరు అత్యాచారాలు హత్యలు అత్యాచారాలు తప్ప మీరు ఏది పరిపాలన చేయట్లేదు సంవత్సరం అయిపోయింది ఏదైనా ఒకసారి ఒకటి మీరు చెప్పిన సంక్షేమ పథకాలు అమలు చేసినారా ఎక్కడైనా చేసినా అమలు చేసినా పరిశ్రమలు మీరు అక్కాచల్లం కలిగితే ఎంత బాధపడుతున్నారు రోడ్డు మన గ్రామాల్లోకి వెళ్తే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఆ రైతు భరోసేస్తూ చేస్తుండే చేస్తుండే మే ఈ పాటికి అన్ని వస్తుండే అన్యాయంగా అయింది అన్యాయం గెలిపించి మేము అన్యాయం అయిపోయినాము ఆయన చెప్పి చెప్పింది ఒకటి చేసేదోటి అని గ్రామంలో అందరూ చాలా మంది చాలా మంది మిమ్మల్ని ఎందుకంటే మీరు ఇంకా గ్రామాలే పోలేరు మీరు ఇంకా మీరు అధికార ధర్మంతోనే ఆ అహంతోనే ఉన్నారు ప్రజలకు పోతే మీకు తెలుసు ఏమనేది అలాంటిది ఈరోజు అన్యాయంగా మీకు వేరేది ఏం లేదు ఈ సంక్షేమ పథకాలు ఎక్కడ డైవర్ట్ పార్టీ చేయాలని డైవర్సన్ చేయాలని విధంగా తప్ప మీరు ఏదో ఒకటి ఏదో ఒకటి డైవర్షన్ కావాలంతే మీకు ఈ సంక్షేమ పథకాలు చూడుకున్నట్ల డైవర్స్ కావాలంతే మీకు అది తప్ప మీరు పరిపాలన ఏ పరిపాలన చేసుకున్నాం మీరు ఇది ఏమన్నా అన్యాయం ఇంత అన్యాయమా ఆయన సీనా చాలా సీనియర్ నాయకుడు జర్నలిస్ట్ ఆనెస్ట్ పర్సన్ అయినా ఎవరిని ఏదన్నా కానీ ఏపక్షంగా మాట్లాడుతూ ప్రతి ఒక్కరి వైసీపీ అనదు టీడీపీ అనేది జనసేన ఎవరన్నా కానీ తప్పంటే తప్పదంటే తప్పేనే కూడా ఆయన అలాంటి వ్యక్తిని ఈరోజు అన్యాయంగా అరెస్ట్ చేసి ఆయన మాత్రం తీసుకుంటారు పోతారు పెరిగిపోతారు అన్యాయ కానీ ఇంకోటి పెట్టుకొని అడుగుతున్నా కానీ ఎందుకు నన్ను అరెస్ట్ చేస్తున్నారు మీరు అంటే లేదు మిమ్మల్ని కేసు ఎఫ్ఐఆర్ ఉందని ఈరోజు అన్యాయంగా ఆయన్ని సీనియర్ నాయకుడు సీనియర్ జర్నలిస్ట్ అయిన అలాంటి అలాంటి వాడిని ఈ రోజు మీరు అసలు చేసి అక్రమంగా తీసుకొని జైల్లో పెట్టే విధంగా మీరు చేస్తున్నారు ఇంత అన్యాయం అన్యాయంగా మీరు అసలు వేరే మీకు పరిపాలన చేసే విధానం తెల్లా మీకు సీనియర్ నాయకుడు అంటారు ఆయన నలభై ఐదు రెండు విషయాలు అంటారు చంద్రబాబు నాయుడు గారు మీరు అలాంటి వ్యక్తి నువ్వు ఇప్పుడు ఇంత అన్యాయంగా ఎప్పుడైనా చేసావు ఇది అంతా లోకేష్ గారికి పగ్గర కట్టేసావు అంతను ఆయన లోకేష్ గారు ఏం చెప్తే అది చేస్తున్న తప్ప వేరేది వేరే అసలు వేరే లేదు ఖచ్చితంగా మేము దీన్ని మాత్రము మీరు కానీ మేము మాకి మీరు ఎప్పుడు వెళ్ళగాల మీకు అధికారం ఉండదు మా అధికారం కానీ వస్తుంది అప్పుడు చూసుకోండి మీరు ఖచ్చితంగా దానికి రెట్టింపు రెట్టింపు అనుభవిస్తారు మేము ఇదే వార్నింగ్ ఇస్తున్నాం మీకు ఇది హెచ్చరిక చేస్తున్నాం మేము ఖచ్చితంగా మిమ్మల్ని మాత్రము ఏ ఒక్కరిని ఏ తప్పు చేసిన ఒక్కరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్తున్నాం ఎందుకంటే అంత అన్యాయంగా అరెస్టులు చేస్తూ ఇంత అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఏది రాజ్యాంగం సొంత రాజ్యాంగం మీదేమన్నా ప్రజా పరిపాలన దేశం అండి అలాంటిది ఈ రోజు ఏం చేస్తున్నారు మీరు ఎంతమందిని అరెస్ట్ చేస్తున్నారు ఎంతమందిని చంపుతున్నారు మీరు సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ సంక్షేమ పథకాలు ఎక్కడ పోయాయి మీ మాత్రం ఈ రోజు మాత్రం మా ఆయన సీనియర్ జనరేషన్ అయిన మా కమ్యూనిస్ట్ కష్టంగా మేము దాన్ని తీవ్రంగా కంటిస్తూ దీనిని ఈ రోజు ఖచ్చితంగా మీరు దీన్ని తీసుకున్నారు కానీ దాన్ని మీరు ఖచ్చితంగా వదిలిపెడితే బాగుంటుంది తప్ప లేదంటే మీరు అన్యాయంగా ఎందుకంటే సాక్షి మీరు సాక్షి పేపర్ అయితేనేమి సాక్షి మీడియా అయితేనేమి సాక్షిలో పనిచేస్తున్న జర్నలిస్ట్ జర్నలిస్ట్ అయితేనేమి అందరినీ ప్రతి ఒక్కరిని మీరు అవి మళ్ళీ సోషల్ మీడియా అయితేనేమి ఎంతమందిని మీరు ఎంతమందిని అరెస్ట్ చేస్తున్నారు ఎంతమంది జైలు పాలు చేస్తున్నారు ఎంతమందిని జైలు పాలు చేసినా మీరు మీరు వైఎస్ఆర్ సిపి కార్యకర్తని కానీ ఒక నాయకుని కానీ మీరు ఏమేమేం చేసుకోలేరు ಇವರು ಎದುಗಡೆ ಪ್ರಸಕ್ತ